Hi, welcome back to my channel. ఈరోజు కథ నీ మాయలో పడిపోతున్నా నలభై ఐదో భాగాన్ని వినేద్దాం. ఇంద్రాణి చెప్పినట్టుగానే కమలాకర్ శారదాలు పెళ్లి గురించి డిస్కషన్ చేయడానికి సూర్య ఇంటికెళ్లారు. లోపలికి వెళ్తుంటేనే సూర్య ఎదురొచ్చాడు. అంకుల్, ఆంటీ, ఇంత మార్నింగే వచ్చారేమిటి? ఏదైనా ఇంపార్టెంట్ విషయం డిస్కస్ చేయాలా? సమీరా ఎక్కడా అని అడిగాడు సూర్య వెనక చూస్తూ. మీ అమ్మగారు పెళ్లి గురించి డిస్కస్ చేయాలని రమ్మన్నారు అన్నాడు క్లుప్తంగా కమలాకర్. సూర్య ఆశ్చర్యపోయాడు. మనం ఆల్రెడీ పెళ్లి మాటలు మాట్లాడుకున్నాం కదా అంకుల్ అని అడిగాడు ఆశ్చర్యంగా. ఇంతలో దర్పం ఒలకబోస్తూ ఇంద్రాణి వచ్చింది. ఎక్కడలేని అభిమానం చూపిస్తూ, రండి కమలాకర్ గారు, రండి శారదా గారు, కూర్చోండి అని సోఫా చూపించింది. గత కొన్నేళ్లుగా అన్నయ్య గారు అని ఇంద్రాణి చేత పిలిపించుకోవడానికి అలవాటు పడ్డ కమలాకర్ ఇంద్రాణి అలా పేరు పెట్టి పిలిచేసరికి షాక్ తిన్నాడు. అంటే ఇంద్రాణి పెళ్లి సంబంధం క్యాన్సిల్ చేయబోతుందా అనే డౌట్ వచ్చింది కమలాకర్కి. అతను ఎంత పెద్ద బిజినెస్ మ్యాన్ అన్నా కావచ్చు, కానీ ఆడపిల్ల తండ్రి కదా. ఇంతవరకు వచ్చిన పెళ్లి ఆగిపోతుందంటే ఎలా తట్టుకోగలడు? పరువు ప్రతిష్టల మాటేంటి? సూర్య, పెద్దవాళ్ళం మేం మాట్లాడుకుంటున్నాం, నువ్వు వెళ్ళు నాన్న, నీకు ఆఫీస్కి టైం అవుతుంది కదా అని సూర్యాని బయటికి పంపేసింది ఇంద్రాణి. శారదా కమలాకర్లు మొహాలు మొహాలు చూసుకున్నారు. ఇంతలో సర్వెంట్ వచ్చి వాళ్ళకి కాఫీ సర్వ్ చేసింది. కాఫీ తీసుకుని గంభీరంగా అడిగాడు కమలాకర్, ఇప్పుడు చెప్పండి ఇంద్రాణి గారు, ఏదో మాట్లాడాలి రమ్మన్నారు. అన్నయ్య గారు, మీ మీద మాకు చాలా నమ్మకం, గౌరవం ఉండేవి. కానీ మాతో అబద్ధాలాడి మన మధ్య ఉన్న సంబంధాన్ని మీరే చెడగొట్టారు. కుండ బద్దలు కొట్టింది ఇంద్రాణి. కమలాకర్ శారదాలకి ఇంద్రాణి దేని గురించి మాట్లాడుతుందో బాగా తెలుసు. అందుకే ఏ ఆన్సర్ చేయాలో తెలియక కామ్గా ఉన్నారు. సమీరా మీరు పెంచుకున్న అమ్మాయే అమ్మాయని నిజాన్ని మా దగ్గర ఎందుకు దాచారు? సూటిగా ప్రశ్నించింది ఇంద్రాణి. ఇప్పుడు మీకు దానివల్ల వచ్చిన నష్టమేముంది ఇంద్రాణి గారు? మేము చిన్నప్పటి నుంచి పెంచిన కూతురు సమీరాని. అసలు పద్దెనిమిదేళ్ళు వచ్చే వరకు సమీరా మా సొంత కూతురు కాదని మాకు తెలియలేదు, ఘాటుగా సమాధానం చెప్పింది శారద. ఇలా చూడండి శారదా గారు, మనం కలిసి బిజినెస్ చేస్తున్నాం. సమీరా మీ ఒక్కగానొక్క కూతురు కాబట్టి నేను తనని నా కోడలుగా చేసుకోవాలనుకున్నాను. మధు మీ పెంపుడు కూతురు కాబట్టి ఒక పది లక్షలు కట్నం పడేసి తన పెళ్లి చేస్తారేమో అనుకున్నాను. కానీ ఇప్పుడు మధు ఏ మీ సొంత కూతురు అని తెలిసింది. ఈ లెక్కన ఆస్తి మొత్తం మధుదే అవుతుంది, కానీ సమీరాది కాదు కదా. అంత మాత్రాన ఆస్తి కోసం ఆ పల్లెటూరు బయట మధుని నా ఇంటి కోడలుగా నేను ఒప్పుకోలేను. అందుకే మా అబ్బాయికి వేరే సంబంధం చూడాలని నిశ్చయించుకున్నాను అని చెప్పింది కళ్ళు చేతులు తిప్పుతూ ఇంద్రాణి. నిర్ఘాంతపోయారు కమలాకర్ శారద. కానీ తన కడుపులో మీ సూర్య బిడ్డను మోస్తుంది మా సమీర. ఈ విషయం ఇప్పుడు ప్రపంచం మొత్తానికి తెలుసు. పైపెచ్చు పదవ పదవ తారీఖు ఇద్దరికి పెళ్లిని శుభలేఖలు కూడా అచ్చు వేయించి అందరికీ పంచిపెట్టేశాం కూడా. ఇప్పుడు ఇంతవరకు వచ్చిన తర్వాత ఈ పెళ్లి క్యాన్సిల్ చేస్తానంటే ఎలా ఇంద్రాణి గారు అన్నాడు నిస్సహాయంగా కమలాకర్. అయ్యో కమలాకర్ గారు, పెళ్లి క్యాన్సిల్ చేస్తానని నేను చెప్పడం లేదండి. అబద్ధాలాడి మీరే ఈ పరిస్థితికి తీసుకొచ్చారు. సమీరా కడుపులో బిడ్డ సంగతి అంటారా? ఇంకా మూడు నెలలు కూడా నిండలేదు కాబట్టి పోనీ అబార్షన్ చేయించేయండి. అయినా మీ అమ్మాయి మీ ఇష్టం, మధ్యలో నాకెందుకులే అంది నిట్టూర్పు విడుస్తూ.
కమలాకర్ ఇంకా ఏదో బ్రతిమలాడబోతూ ఉండగా శారద అడ్డుకుని, సూర్య సమీరాలకి పెళ్లి జరగాలంటే మీ కండిషన్స్ ఏమిటో చెప్పండి ఇంద్రాణి గారు అని సూటిగా అడిగింది. ఆ మాటలకి ఇంద్రాణి షాక్ తినలేదు, చిన్నగా చిరునవ్వు నవ్వింది. ఆ మాట అన్నారు, బాగుంది. ఏం లేదండి, మీ సొంత కూతురు సమీరా లేక మధునా అనే విషయం నాకు అనవసరం. మీ ఆస్తి సమీరా పేరు పెడితే చాలు, నా ఇంటి కోడలుగా రావడానికి అర్హత సంపాదించుకుంటుంది అంది నవ్వుతూ ఇంద్రాణి. అలా ఎలా వీలవుతుందండి? మనం ముందు అనుకున్న ప్రకారమే అన్నీ చేస్తాం. మేము బతుకుండగానే మా ఆస్తి మొత్తం సమీరా పేరు మీద ఎలా పెడతామండి అని స్వరం పెంచి మరీ అడిగింది శారద. రేపొద్దున నేనా నేనే అసలు కూతురని ఆ మధు ఆస్తి కోసం కోర్టుకెళ్ళిందనుకోండి, అన్యాయం అయిపోయేది సూర్య సమీరాలే అవుతారు. అందుకే ముందు జాగ్రత్తగా ఒక్క పని చేయండి చాలు. నాకు మీ ఆస్తిలో చిల్లి గవ్వ కూడా అవసరం లేదని మధు చేత డాక్యుమెంట్స్ మీద సంతకం చేయించుకోండి, ఉచిత సలహా పారేసింది ఇంద్రాణి. ఇంద్రాణి మాటలకి కమలాకర్ షాక్ తిన్నాడు. శారద మాత్రం సరేనని చెప్పింది. కమలాకర్ శారదాని వారించబోయాడు, కానీ శారద వినలేదు. చూడండి ఇంద్రాణి గారు, మీరు చెప్పినట్టుగానే మధుకి ఈ ఆస్తి అక్కర్లేదని పేపర్లు రెడీ చేయించి సంతకం తీసుకుంటాం. ఈ పెళ్లి మనం ముందు అనుకున్న ప్రకారం పదవ తారీఖే అయ్యేలా చూడండి అని బ్రతిమలాడింది శారద. సాయంత్రంలోపు మధు సంతకాలు తీసుకుని నాకు వాట్సాప్ పెడితే చూసి పెళ్లి ఇన్విటేషన్లు చుట్టాలకి పంపాలా వద్దా అని నిర్ణయం తీసుకుంటాను అని నిర్మోహమాటంగా చెప్పింది ఇంద్రాణి. ఇంకా చేసేదేమీ లేక వెనక్కి వచ్చేశారు శారద కమలాకర్లు. వీళ్ళు సూర్య ఇంటికి వెళ్ళినప్పటి నుంచి సమీర క్షణమొక యుగంలా గడిచింది. ఇంద్రాణి పెళ్లి ఆపేస్తుందేమో అని భయం, ఈ వంక పెట్టుకుని సూర్య మధుని పెళ్లి చేసుకుంటాడేమో అని భయం, ఇలా రకరకాల భయాలతో టెన్షన్లతో గోలని సగం పైగా కొరికేసింది. దాదాపు రెండు గంటల తర్వాత వెనక్కి వచ్చారు తన పెంపుడు తల్లిదండ్రులు. వాళ్ళు రావడం చూసిన సమీర పరిగెత్తుకుంటూ ఎదురెళ్ళింది. మమ్మీ, డాడీ వచ్చేసారా? ఉండండి మంచినీళ్ళు తీసుకొస్తాను అని జీవితంలో మొదటిసారి గబగబా మంచినీళ్ళు వాళ్ళ చేతికి అందించింది. ఇద్దరూ తీసుకుని కొంచెం రిలాక్స్ అయిన తర్వాత నెమ్మదిగా అడిగింది Sameera, mummy, daddy, Indrani aunty మిమ్మల్ని ఎందుకు రమ్మని పిలిచారు? ఏం మాట్లాడారు? మీ సొంత కూతురు మధు అని తెలిసి మధుతో సూర్య పెళ్లి చేయమని అడిగారా? మీరేమన్నారు? ఒప్పేసుకున్నారా అని ప్రశ్న మీద ప్రశ్న సంధించింది సమీర. సమీరా ప్రశ్నలకి శారద కమలాకర్లు షాక్ తిన్నారు. ఏం మాట్లాడుతున్నావు సమీరా? సూర్యకి మధునిచ్చి పెళ్లి చేయమని ఆవిడెందుకు అడుగుతుంది? ఆవిడ అడిగినా మేమెందుకు ఒప్పుకుంటాం? ఎందుకు తల్లి అక్కర్లేనివి ఆలోచించి బుర్రపాడు చేసుకుంటావు అంటూ ప్రేమగా కోపడింది శారద. మరెందుకు పిలిచారు మమ్మీ? మీరేం మాట్లాడుకున్నారు అని అడిగింది సమీర. మధు సొంత కూతురు కనుక ఆస్తి మొత్తం మధుకి ఎక్కడ ఇచ్చేస్తామని ఇంద్రాణి గారు భయపడుతుంది సమీర. నాకు ఆస్తి అక్కర్లేదని మధు చేత సంతకం పెట్టించుకోమని అడుగుతుంది. అప్పుడే మీ ఇద్దరి పెళ్లికి పచ్చజెండా ఊపుతుందట అని చెప్పింది శారద నిట్టూరుస్తూ. ఆ మాట విన్న సమీరా ముఖంపై ఒక రెండు క్షణాల పాటు చిరునవ్వు విరిసింది. నేను చేయలేని పని ఇంద్రాణి చేసింది, హ్యాట్స్ ఆఫ్ టు ఇంద్రాణి అని మనసులో సంతోషపడింది. బట్ మరుక్షణమే తన నటన మొదలుపెట్టేసింది సమీర.
నాకు అర్థమైపోయింది మమ్మీ, ఇంకా నా సూర్యతో నా పెళ్లి జరగదు. ఎంతన్నా మధు మీ సొంత కూతురు, మీ ఆస్తి మొత్తం తనకే చెందుతుంది. నాకు హక్కేముంది? ఎక్కడో పుట్టి నన్ను పెంచి ఇంతదాన్ని చేశారు. ఇప్పటికే నేను మీకు ఎంతో రుణపడిపోయాను. ఇంకా వద్దులే మమ్మీ, నా కడుపులో ఉన్న బిడ్డకి జన్మనిచ్చి వాణ్ణి పెంచుకుంటూ ఏ తోడు లేకుండా జీవితాంతం ఒంటరిగా ఎక్కడో ఒక చోట బతికేస్తాను అని వలవల ఏడ్చింది. సమీరా మాటలకి శారదాకి గుండె చెరువైంది. ఏం మాటలవి సమీరా, నాకు నువ్వే ముఖ్యం, నీ తర్వాతే మధు. నీకు అన్యాయం జరగనిస్తానా? ఇలా చూడు, మీ డాడీ వెళ్ళి మధు చేత ఆ సంతకం పెట్టించుకుని వచ్చేస్తారు. నీ పెళ్లి నువ్వు ప్రేమించిన సూర్యతోనే జరుగుతుంది, నన్ను నమ్ము అని సమీరాని ఓదార్చి, ఏమండి మీరు పేపర్స్ రెడీ చేసి మధు చేత అర్జెంటుగా సంతకం తీసుకోండి అని పురమాయించింది శారద. కమలాకర్కి అలా చేయడం కరెక్ట్ అనిపించలేదు. శారద, మధు కూడా మన కూతురే, నేను ఇద్దరికీ సమానంగా ఆస్తి పంచాలి అనుకున్నాను. మొత్తం సమీరాకి ఇచ్చేస్తే మధు పరిస్థితి ఏమిటి అని ఆలోచిస్తున్నాను అన్నాడు కమలాకర్. సమీరా ఇలా జరగచ్చని ముందే ఊహించింది. మీరు చెప్పేది నిజమే డాడీ, అసలు న్యాయం ప్రకారం నాకు మీ ఆస్తిలో నుంచి చిల్లి గవ్వ కూడా రాకూడదు. ఎక్కడ పెరిగినా మిమ్మల్ని పేరెంట్స్గా గుర్తించినా గుర్తించకపోయినా మీ ఆస్తికి మీ సొంత కూతురు కనుక మధుయే వారసురాలు. సినిమాల్లో ఎంతో కొంత పేరు తెచ్చుకొని మిమ్మల్ని సంతోషపెట్టగలిగాను. మీ సొంత కూతుర్ని కాకపోయినా మీ పరువు మర్యాదల్ని కాపాడగలిగాను. ఈ జన్మకి నాకు ఇది చాలు. నాకు సూర్యతో పెళ్లి జరగకపోయినా పర్వాలేదు, మీరు మాత్రం మధు నుంచి సంతకాలు తీసుకోకండి డాడీ అంది కళ్ళు తుడుచుకుంటూ. అది కాదమ్మా సమీరా అని కమలాకర్ మాట్లాడుతుంటే, మీరు మాట్లాడకండి, మనకి సమీరా ఒక్కతే కూతురు. మధు వల్ల మనకి ఏ రోజు సంతోషం లేదు. ఏ రోజు మనకి తనకి తగిన కూతురులా అది నడుచుకోలేదు. మనం చెప్పింది వినలేదు. ఎప్పుడు మనని టార్చర్ పెడుతూనే ఉంది. నాలుగేళ్ల పాటు దాని పీడ విరగడైపోయింది అనుకుంటే క్రితం సంవత్సరం మళ్ళీ వెనక్కి వచ్చింది. వస్తే వచ్చిందిలే, మన జోలికి రాకుండా ఉంటే అదే చాలనుకునేసరికి పంతం కొద్దీ సినిమాలో చేరింది. ఇప్పుడు ప్రపంచం మొత్తానికి సమీరా మన కూతురు కాదని తెలిసేలా చేసింది అని పళ్ళు నురుకుంది శారద. కమలాకర్ ఏం మాట్లాడలేకపోయాడు. ఉన్న చోటే మౌనంగా ఉన్నాడు. ఈ విషయం సమీర గమనించింది. మమ్మీ, వెళ్ళిపోయిన మధు ఆస్తి కోసమే వెనక్కి వచ్చింది. తను ఎలాగో సంతకం పెట్టదు, అడిగి వేస్ట్, వదిలేలే మమ్మీ, సూర్యతో నా పెళ్లి జరిగే యోగం లేదని సరిపెట్టుకుంటాను అని బోరుమని ఏడుపు మొదలుపెట్టింది టాప్ యాక్ట్రెస్ సమీరా. అవును సమీరా, అది ఆస్తి కోసమే వచ్చుంటుంది. అయితే మాత్రం అది కూతురుగా మా కోసం ఏం చేసిందని దానికి ఆస్తి ఇవ్వాలి మేము? దానికి నయా పైసా కూడా ఇవ్వను. ఎందుకు సంతకం పెట్టదో నేను చూస్తాను అంది కోపంగా శారద. వద్దులే మమ్మీ, చెల్లికి ఇష్టం లేకపోతే బలవంతం పెట్టొద్దు అంది సమీర వెక్కి వెక్కి ఏడుస్తూ. సమీర బాధ చూసి తట్టుకోలేకపోయింది శారద. ఇంకా ఏమిటి అలాగే చూస్తూ కూర్చున్నారు? పేపర్స్ రెడీ చేసి మధుని పిలిచి సంతకం తీసుకోండి. మీ మాట వినకపోతే నాకు చెప్పండి, దానికి నాలుగు తగిలించైనా సరే దాని చేత సంతకం నేను పెట్టిస్తాను అంది కోపంతో ఊగిపోతూ శారద. ఇక చేసేదేమి లేక బయటికి నడిచాడు కమలాకర్.
విరాట్ మధ్యాహ్నం లంచ్కి ఇంటికొచ్చాడు. అఫ్కోర్స్ లంచ్ కోసం కాదు, మధు కోసం. మధు హాల్లో కనిపించలేదు. వెళ్ళి బెడ్రూమ్లో, స్టడీ రూమ్లో వెతికాడు. అక్కడ కూడా లేదు. ఇల్లంతా వెతికి చివరికి కిచెన్లోకి వెళ్ళి చూశాడు. మధు కిచెన్లో కనిపించింది. ఆమె చాలా సీరియస్గా విరాట్ వచ్చిన విషయం కూడా గమనించకుండా తను ప్రిపేర్ చేసిన పదార్థాలు ఏవేవో ప్యాక్ చేసేస్తుంది. విరాట్ పిల్లిలా సౌండ్ చేయకుండా వెళ్ళి వెనక నుంచి హత్తుకున్నాడు. షాక్ తింది మధు. వదలండి విరాట్, పనిలో ఉన్నాను అంది కోపం నటిస్తూ. మధు చేసే పనిని చూసి షాక్ తిన్నాడు విరాట్. ఇవన్నీ ఎందుకు ప్యాక్ చేస్తున్నావు అని అడిగాడు ఆశ్చర్యంగా. మీరు రావడానికి వన్ వీక్ పడుతుందన్నారు కదా, అక్కడ ఫుడ్ మీకు సరిపోతుందో లేదో అని ఇవన్నీ నేనే స్వయంగా ప్రిపేర్ చేసి ప్యాక్ చేస్తున్నాను అని చెప్పింది. పనిలో నిమగ్నమైపోయింది మధు. విరాట్కి పిచ్చ హ్యాపీ అనిపించింది. ఆ హ్యాపీనెస్లోని మధుని టీచ్ చేయాలని కోరిక పుట్టింది. నువ్వు నన్ను ప్రేమించట్లేదు కదా, మరి నా కోసం ఇవన్నీ ఎందుకు ప్యాక్ చేస్తున్నావు అని అడిగాడు మధు భుజంపై తన గడ్డం పెట్టి విరాట్. ఒక్కసారిగా ప్యాకింగ్ ఆపేసింది మధు. వెనక్కి తిరిగి విరాట్ కళ్ళలోకి చూసింది. ప్రేమిస్తేనే ప్యాక్ చేయాలని రాజ్యాంగంలో రాశారా అని అడిగింది కోపంగా. చిన్నగా నవ్వుతూ తల అడ్డంగా ఊపాడు విరాట్. మళ్ళీ వెనక్కి తిరిగి ప్యాకింగ్ కంటిన్యూ చేసింది మధు. సో ఈ వన్ వీక్ నా ఫుడ్ గురించి ఇవన్నీ ప్రిపేర్ చేశావు, మరి మిగతా వాటి సంగతి, వాటి గురించి ఏం ఆలోచించావు? వాటిని కూడా వారానికి సరిపడా ఇచ్చేస్తావా అని అడిగాడు కొంటెగా. విరాట్ వైపుకి తిరిగి మిగతావా, ఏమిటవి అని అమాయకంగా అడిగింది మధు. మధు పెదవులకేసి చూశాడు విరాట్. విరాట్ ప్లీజ్ అనబోయింది మధు. బట్ విరాట్ మధుకి ఆ అవకాశం ఇవ్వలేదు. మొదట్లో గింజుకున్న మధు కాసేపటికి తనకి తెలియకుండానే గింజుకోవడం ఆపేసింది. అప్రయత్నంగా ఆమె చేతులు విరాట్ మెడని చుట్టేశాయి. మధులో మార్పుని విరాట్ గమనించాడు. ఇంటెన్సిటీని ఇంకా పెంచాడు. ఇంకా ఇద్దరికి గాలి ఆడని పరిస్థితి వచ్చిన తర్వాత విరాట్ మధుని విడిచిపెట్టేస్తాడు. మధు ఆబగా గాలి పీల్చుకోసాగింది. వెనక నుంచి what a rare scene, romance in kitchen, simply super అని మాటలు వినిపించాయి. ఇద్దరూ అటుకేసి తిరిగి చూశారు. ఎదురుగా పళ్ళన్నీ ఇకిలిస్తూ వినోద్ నిలబడి ఉన్నాడు. అతని చేతిలో మొబైల్ కూడా ఉంది. విరాట్ మధు షాక్ తిన్నారు. విరాట్ కేసి కోపంగా చూసి సిగ్గుతో పరిగెత్తుకుంటూ మధు తన బెడ్రూమ్లోకి పారిపోయింది. ఈ ప్రాసెస్లో మధుని ఏడిపిద్దామని అడ్డంగా నించున్న వినోద్ని కావాలని ఒక్క తోపు తోసుకొని మరీ పరిగెత్తింది మధు. దెబ్బకి కింద పడ్డాడు వినోద్. అన్నయ్య, రేపు పెళ్ళయ్యాక వదిన ఫోర్స్ని నువ్వెలా తట్టుకుంటావురా? రోజు నీ నడుం విరగొట్టేస్తుందేమో, ఎందుకన్నా మంచిది తనతో కొంచెం జాగ్రత్తగా ఉండు, అసలే ఫైట్ మాస్టర్ తను అన్నాడు నీరసంగా. డిస్టర్బ్ చేసినందుకు వినోద్ని చంపేయాలంత కోపం వచ్చింది విరాట్కి. కోపంగా చూశాడు వినోద్ కేసి. అన్నయ్య, మీ ఆవిడ నడుం విరగ్గొట్టేసింది, కొంచెం చెయ్యి అందించవా, పైకి లేస్తాను అని చెయ్యి చాచి సిగ్గు లేకుండా అడిగాడు వినోద్. వినోద్ని చంపేసేలా చూసి ఎదురుగా ఉన్న కూరగాయల బుట్టని అతని తలపై గట్టిగా బోర్లించి హాల్లోకి వచ్చేశాడు విరాట్. లేస్తున్న వాడలా దబ్బీమని మళ్ళీ కింద పడ్డాడు వినోద్. ఈ మొగుడు పిల్లలకి ఎప్పుడు నేనే టార్గెట్ అని తిట్టుకుంటూ పాపం నెమ్మదిగా పైకి లేచి తల మీద కూరగాయల బుట్టని తీసి కింద పడేసి కింద పడ్డ కూరగాయల్లో నుంచి క్యారెట్ తీసుకుని కొరుక్కుంటూ నెమ్మదిగా హాల్లోకి వచ్చాడు వినోద్.
నెమ్మదిగా సోఫాలో కూర్చుని, మీ ఇద్దరు నాకు తెలియకుండా ఇంత అడ్వాన్స్ ఎప్పుడైపోయారన్నయ్యా, కేవలం ముద్దులేనా లేక అని అడిగాడు క్యారెట్ కొరుక్కుంటూ. షటప్, ఎందుకురా ఎప్పుడు నా వెంటే తిరుగుతావు, నీకు వేరే పని పాట లేదా? నీకు ఈ మధ్య వర్క్ బాగా తగ్గిపోయినట్టున్నాయి, కొన్ని ప్రాజెక్ట్స్ అప్పచెబుతాను ఆగు అన్నాడు కోపంగా విరాట్. అవునులే, నీ ప్రాజెక్ట్స్ అన్నీ నాకు ఇచ్చేసి నువ్వు వదినితో కిచెన్లో రొమాన్స్ చేసుకో అన్నాడు కన్ను గిడుతూ వినోద్. ఆ టాపిక్ మళ్ళీ ఎత్తితే చంపేస్తాను అన్నాడు సీరియస్గా విరాట్. నాలాంటి చిన్న పిల్లలు ఇంట్లో తిరుగుతూ ఉంటారని తెలు తెలుసు కదా అన్నయ్య, నువ్వు మరీ కిచెన్లో బిజినెస్ మొదలు పెడితే ఎలా చెప్పు అన్నాడు టీజింగ్గా వినోద్. వెళ్ళి ఆపిల్స్ తినరా అన్నాడు విరాట్ నోరు మూసుకుని ఇండైరెక్ట్గా చెబుతూ. నో, నేను క్యారెట్ తెచ్చుకున్నాను, ఇదే తింటా అని క్యారెట్ కొరుకుని నములుతూ, అన్నయ్య నీకు ఫ్యూచర్లో పుట్టే పిల్లలు డెఫినెట్గా కిచెన్లోనే ఆడుకుంటారు, ఎందుకంటే నీకు కిచెన్ రొమాన్స్ ఇష్టం కాబట్టి అన్నాడు ఇకిలిస్తూ వినోద్. మొదటిసారి జీవితంలో హెల్ప్లెస్గా ఫీల్ అయ్యాడు విరాట్. తన తమ్ముడు ఉన్నాడే, వీడు బిన్ లాడెన్కే అస్సలు తక్కువ కాదు, టార్చర్ పెట్టి మరీ చంపేస్తాడు. నువ్విప్పుడు ఎందుకు వచ్చావో ముందు అది చెప్పు అన్నాడు చిరాగ్గా విరాట్. నువ్వు వదినికి ఇప్పుడు ఎన్నో ముద్దిచ్చావో అది చెప్పు, అది విన్న తర్వాత నేనెందుకు వచ్చానో చెబుతా అన్నాడు పళ్ళన్నీ బయటపెట్టి వినోద్. పళ్ళు నూరుకున్నారు విరాట్. ఆ విషయం ఇంకా ఎత్తద్దని చెప్పాను అన్నాడు సీరియస్గా వార్నింగ్ ఇస్తూ. ఓకే అన్నయ్య, సూపర్గా కిచెన్ సీన్ని వీడియో తీశాను, నీ మీద బెంగ వచ్చిన ప్రతిసారి అది చూసుకుంటాలే అన్నాడు వినోద్. ఏ వీడియో తీసావా, బుద్ధుందారా నీకు అసలు, ముందు డిలీట్ చేయరాది అన్నాడు విరాట్ సీరియస్గా వార్నింగ్ టోన్తో. నిజంగా డిలీట్ చేసైనా అన్నయ్య, ఆలోచించుకో, పోనీ నీ మొబైల్కి ఈ వీడియోని పంపిన తర్వాత డిలీట్ చేయమంటావా అని అడిగాడు కళ్ళెగరేస్తూ వినోద్. అక్కర్లేదు, డిలీట్ చేసాయి సీరియస్గా చెప్పాడు వినోద్. వినోద్ వీడియో ఆన్ చేసి విరాట్కి కనిపించేలా పెట్టి, చూడన్నయ్య ఒకసారి డిలీట్ అయితే మళ్ళీ రాదు, చూసి నీకు కావాలో వద్దో చెప్పు అన్నాడు నవ్వుతూ. వినోద్ మొబైల్లో రికార్డ్ని విరాట్ చూశాడు. అందులో ఇద్దరు ముఖాలు కనిపించట్లేదు, విరాట్ బ్యాక్ కనిపిస్తుంది. విరాట్ని హగ్ చేసుకున్న మధు చేతులు కనిపిస్తున్నాయి. విరాట్ భుజం నుంచి తల వరకు వెళ్ళడం, ఆ తర్వాత విరాట్ జుట్టులో ఆమె చేతి వేలు దాక్కోవడం కూడా చాలా క్లియర్గా కనిపిస్తుంది. వీడియో చూసిన విరాట్ పెదవులు విచ్చుకున్నాయి. నా ఫోన్కి పంపరా అన్నాడు. ఇంత మంచి వీడియోని అలా నీ ఫోన్లో బంధించేయడం నాకెందుకో కరెక్ట్ కాదనిపిస్తుంది, let me post in social media అని ఫోన్ని వెనక్కి తీసేశాడు. రేయ్ ఫోన్ ఇలా ఇవ్వురా అని వినోద్ నుంచి ఫోన్ లాక్కోబోయాడు విరాట్. విరాట్ని తప్పించుకోవడానికి వినోద్ సోఫాలు, కుర్చీలు, టేబుల్ ఎక్కి మరీ దూకి పరిగెత్తాడు. ఫోన్ కోసం విరాట్ కూడా వినోద్ వెనకాలే అవన్నీ ఎక్కి దూకి పరిగెత్తసాగాడు. ఈ గలాటాకి మధు బెడ్రూమ్ నుంచి బయటకొచ్చి చూసి షాక్ తింది. కళ్ళల నుంచి కనుగుడ్లు బయటకొచ్చేస్తాయేమో అన్నంత కళ్ళు పెద్దవి చేసేసి మైసూరు బజ్జీ పట్టేంతగా నోరు కూడా తెరిచేసింది. వాళ్ళిద్దరూ అలా హాలంతా పరిగెత్తుతుంటే విరాట్ వినోదులు కంపెనీ సీఈఓలేనా అనే డౌట్ వచ్చింది మధుకి. కాలేజ్ స్టూడెంట్స్లా వాళ్ళు కొట్టుకోవడం చూసిన మధుకి నవ్వాగలేదు, పడి పడి నవ్వింది. చివరికి ఈ యుద్ధంలో విరాట్ నెగ్గి వినోద్ ఫోన్ లాగేసుకుని సోఫాలో కూలబడ్డాడు. అన్నతో పోరాడలేక ఓడిపోయిన వినోద్ కూడా మరొక సోఫాలో కూలబడి గాలి పీల్చుకున్నాడు.
ఎంట్రన్స్ నుంచి పర్ఫెక్ట్ అన్నాడు శౌర్య. ఇద్దరు శౌర్య కేసు చూశారు. అతని చేతిలో మొబైల్ ఉంది. Thank you అన్నయ్య, మీ ఇద్దరు సూపర్ వీడియో తీసే అవకాశం నాకు ఇచ్చారు. ఇప్పుడే నా ట్విట్టర్లో పోస్ట్ చేసేస్తా అని బయటికి పారిపోయాడు శౌర్య. వినోద్ విరాట్లు ముఖముఖాలు చూసుకుని సోఫాల నుంచి లేచి శౌర్య వెంటపడ్డారు. శౌర్య అప్పర్ బాడీని విరాట్ పట్టుకుంటే అతని కాళ్ళు వినోద్ని పట్టుకుని లోపలికి మోసుకొచ్చేశారు. చివరికి అతని సోఫాలో పడేసి విరాట్ వినోదులు కనీసం వాళ్ళ ఇమేజ్ గురించి కూడా ఆలోచించకుండా శౌర్యాన్ని కుమ్మేశారు. మీరు నన్ను కుమ్ముతున్న విషయం నా ఫ్యాన్స్కి తెలిసిందంటే మిమ్మల్ని కుమ్మేస్తారు అన్నాడు శౌర్య ఆయాసంతో రొప్పుతూ. ఏడ్శారు నువ్వు నీ బోడి ఫ్యాన్స్, మా వీడియోస్ తీసేంత ధైర్యం వచ్చేసిందరా నీకు అని శౌర్య ఫోన్ లాగేసి విరాట్ చేతికిచ్చాడు వినోద్. తను శౌర్యాన్ని కద కదలకుండా గట్టిగా పట్టుకుని అన్నయ్య ముందు వీడియో డిలీట్ చేయి అని చెప్పాడు. మధు ఈ రెండు ఫోన్లు తీసుకుని వీళ్ళిద్దరూ రికార్డ్ చేసిన వీడియోస్ని అర్జెంటుగా డిలీట్ చేయి అని మధుకి పురమాయించాడు విరాట్. వెంటనే వినోద్కి తన ఫోన్ విరాట్ లాగేసుకున్న విషయం గుర్తుకొచ్చింది. మధు కిందికొచ్చేలోపే వినోద్ శౌర్యాలు ఇద్దరూ ఒక్కటై తమ ప్లాన్ కోసం విరాట్తో తలపడుతుంటే మధు జెట్ స్పీడ్తో వచ్చి రెండు మొబైల్స్ని తీసుకుని శౌర్య వినోదులు తేరుకునే లోపే తన బెడ్రూమ్లోకి పారిపోయింది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.